బేసిక్గా నకిలీ పత్రమా నమూనా పత్రమా అన్నది ఇక్కడ డౌట్ నాకు. అప్పుడు వంశీ చేసిందైతే నకిలీ పట్టాలి, డైరెక్ట్గా ఎంఆర్ఓ సంతకాలతో.
హ్మ్. అవును.
అదే పేరు నాని వాళ్ళు కూడా చేస్తుంటే ఖచ్చితంగా తప్పు, నో డౌట్.
హ్మ్. హ్మ్.
అయితే ఈ రెండింటి మధ్యన ఒక పెద్ద గ్యాప్ ఉంది. ఏంటంటే అప్పట్లో తెలుగుదేశం హయాంలో ఇళ్ల స్థలాలు ఇవ్వడము, ఇళ్ళు ఇవ్వడం జరగలా ఒకటి కూడా.
హ్మ్.
అదేది దాన్ని ఏమంటారు, వాంబే కాకుండా వాళ్ళు ఏదో వేరే పేరు పెట్టారు కదా, టిడ్కో ఇళ్ళు అనేటటువంటి కాన్సెప్ట్ తెర మీదకి తీసుకొచ్చారు.
హ్మ్.
ఆ గృహప్రవేశాలు అన్నారు, 20 లక్షలు అన్నారు, 30 లక్షలు అన్నారు. ఒక్క ఇల్లు కూడా ప్రవేశం జరగల.
అవును.
అందులో 70% పూర్తయినాయి, 80% పూర్తయినాయి. ఆ తర్వాత ఏదో స్టేట్మెంట్లు ఇచ్చారు కానీ 100% పూర్తయిపోయినాయి కూడా ఉన్నాయని ఉంటే మరి ఎవడు ఎందుకు వెళ్ళలేదు. తర్వాతని jagan వచ్చాక అందులో కొన్ని ఇళ్ళని ఓకే చేశాడు. అది కూడా చాలా టైం తీసుకున్నాడు, నడిచింది. వాళ్ళైతే ఒక్క ఇల్లు కూడా చంద్రబాబు టైంలో గృహప్రవేశాలు అయితే దాదాపుగా చాలామంది చేత ఏమీ కట్టని చోట కూడా గృహప్రవేశాలు చేయించారు తప్పించి ఇళ్లల్లోకి వెళ్ళి ఉన్నది ఎవరూ లేదు అప్పుడు టిడ్కో ఇళ్లలో.
హ్మ్. హ్మ్.
కాబట్టి అట్లాంటప్పుడు వంశీ లాంటి వాడు ఆ పని చేయడం అన్నటువంటిది అవసరం. ఏది అక్కడ ఉన్న వాళ్ళకి పట్టాలు ఇస్తున్నామని చెప్పి మోసం చేసి ఉండొచ్చు అందులో. అది తెలుగుదేశం ప్రభుత్వమే కదా.
హ్మ్.
ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఇండివిజువల్ స్థలాలు ఇవ్వడానికి ఇంట్రెస్ట్ చూపించరు ఎప్పుడు కూడా.
అవును.
అంటే పేదవాడు ధనికుడు అయిపోతాడు.
హ్మ్.
ఎప్పుడైతే ఇండివిజువల్ స్థలం వస్తుందో పేదవాడు ధనికుడు అయిపోతాడు. ఎందుకని?